అందరికీ నమస్కారం. Life onEarth, భూమిపై జీవం ఉన్నదా, ఎలా సర్వైవ్ అవుతుంది, వీటికి కారణాలు కొన్ని అన్వేషిద్దాం. జీవరాశికి మూలం సౌరమండలమే. భూమికి ఆకాశానికి ఉండే సంబంధం ఉంటుంది. అలాగని భూమిపైన జీవరాశి మనగలుగుతుందంటే సు ముఖ్య మొదటి కారణం ఏంటంటే సూర్యునికి భూమికి ఉండే మధ్య ఉండేటువంటి దూరం. ఈ దూరము ఒక సరైన నిష్పత్తిలో ఉండడం వల్ల సకాలంలో వర్షాలు పడడం, నీరు అవైలబుల్ అవ్వడం, అది ఒక మొదటి కారణం అయితే భూమి సూర్యుడికి మధ్య దూరాన్ని ఒకటైతే, రెండోది కాంతిపుంజములు యొక్క తీరుతెన్నులు రెండవది. మూడవది ఏంటంటే భూమిపై నీరు ద్రవరూపంలో ఉండగలుగుతుంది. అంతా గడ్డకట్టేసిందనుకో మనకేమి దొరకదు. తర్వాత నాలుగవది వలయ మూలక సంపత్తి భూమిలో పుష్కలంగా ఉండడం వలన భూమిపై జీవరాశులు మనగలుగుతున్నాయి. ఎవ్రీ సైన్స్కి అనువుగా ఉండుటకు భూమిపై ఎనర్జీ ఉండడానికి జీవరాశి.